ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఈ మాయలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారు అంటే, బయట ఏదో కనపడుతుంది, దాన్ని నేను చూస్తున్నాను అంటూ తిరగటం మొదలు పెడతారు. అక్కడ ఆ పుణ్యక్షేత్రం ఉందనో, ఇక్కడ పుణ్యనదులు ఉన్నాయనో, కైలాసం ఉందనో, అమర్నాథ్ ఉన్నదనో, ఈ విధంగా దైవాన్ని వెతుక్కుంటూ ఆ ప్రదేశాలని సందర్శిస్తూ ప్రారంధానుసారంగా ఉంటారు. అందులో సందేహం లేదు. అసలు విషయం ఏమిటి అంటే, నీకు ప్రతిదీ బయట ఉన్నట్టుగా కనపడుతుంది, నిజానికి ఉన్నది నీలోనే. ఇది అంత తేలికగా మింగుడు పడే వ్యవహారం కాదు. ఈ సృష్టి అంతా కూడా నాలో ఉండటం ఏమిటి అని ప్రశ్నించినా నీకు సమాధానం దొరకదు. కారణం, దేహాత్మ బుద్ధితో నీవు ఈ స్థూల దేహంతో స్థూల జగత్తును చూస్తున్నావు, అందులో పుణ్యక్షేత్రాలు చూస్తున్నావు. అవి నీలో ఉన్నదే బయట కనపడుతుందన్న సంగతి నీకు తెలియదు. అవి నిజంగా బయటే ఉన్నాయి అన్న భావన నీకు తీవ్ర స్థాయిలో ఉంటుంది. అందుకనే ఏ మతంలో ఉన్నవారైనా సరే దూర ప్రాంతాలకి శ్రమ కోర్చి వారి వారి పుణ్యక్షేత్రాలని దర్శిస్తే ముక్తి వస్తుందన్న భావన ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అసలు విషయం ఏమిటి అంటే, మహర్షుల వారిని దర్శించటానికి ఎందరో దేశ విదేశ వ్యక్తులు వస్తూ ఉంటారు. కొందరు మతం మార్చుకుని వస్తారు. అట్టి మతం మార్చుకున్న ఒక యువతి మహర్షుల వారిని దర్శించటానికి వచ్చింది. వచ్చి, తానేమందో తెలుసా? హిందూ మతం పుచ్చుకున్న ఒక పోలిష్ వనిత కాశ్మీర్లో అన్ని ప్రదేశాలు చూసింది, ఎంతో ఆనందం వేసిందంటూ ఆ ఫోటోలు తీసుకొచ్చి కూడా చూపించింది. అప్పుడు మహర్షుల వారు సంతోషంతో హాస్యంగా, నీవు అంత దూరం ప్రయాణం శ్రమ లేకుండానే మనం ఆ స్థలాలన్నీ కూడా చూశాము, ఎక్కడ అన్నప్పుడు మనస్సులోనే ఇట్లా నేను కైలాసం వెళ్ళదలుచుకున్నాను, చూడదలుచుకున్నానని ఆ వనిత అడిగినప్పుడు, నీకు ఆ విధి ఆ విధంగా వ్రాసి ఉంటే ఎవరైనా ఈ ప్రదేశాలు చూడగలిగితే, లేకుంటే వీలునా? ఇవన్నీ చూశాక కూడా ఇంకా ఎన్నో మిగిలిపోయి ఉంటాయి ఈ భూమిలో. ఒకటి కాదు, పశ్చిమమైతే తూర్పు అయితే ఎక్కడున్నా సరే ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ప్రదేశాలు ఉంటాయి. మనకున్నటువంటి పరిజ్ఞానము చాలా పరిమితమే కదా. సరే, ఈ సందర్భంలో ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్పటం జరిగింది. అది ఒక రాజు, ఒక వృద్ధుడు, అప్సర్ అనే వృద్ధుడు కైలాసం చూడదలిచాడు. దారిలో ఒక ముదుసలి కనిపించాడు. నాయన, అక్కడికి వెళ్ళటం చాలా కష్టము, నీవు వెళ్ళాల్సిన పని లేదు. అయినా కూడా ఆ అప్సర్ అంటున్నాడు, నా ప్రాణం ఒడ్డైనా సరే నేను ప్రయాణం చేసి తీరుతానని. సరే చేద్దువు కానివి, ముందు ఇక్కడ ఒక సరస్సు ఉన్నది, ఆ సరస్సులో నీవు ఒక మునక వేసిరా, తర్వాత వెళ్తూ కానివి అన్నాడు. అదేవిధంగా ఆ అప్సర్ ఆ విధంగానే అందులో ఒక్క మునక వేశాడు. ఆ క్షణంలో తనకి కైలాసం కనిపించింది. ఇదంతా ఎక్కడో తెలుసా? తంజావూరికి 9 మైళ్ళ దూరంలో ఉన్న తురువయ్యారులో అనేటువంటి ప్రదేశంలో జరిగింది. మరి నిజంగా కైలాసం ఎక్కడ ఉంది? మనసులోనే కదా, మరి ఎక్కడైనానా? కాబట్టి కైలాసమైతే మరి ఇతరులకు మాత్రం లోపల ఉండదా? కనుక ఎందుకని అతడికి మాత్రమే గోచరించింది? ఇదంతా కూడా మానసికమైన ధోరణులు తప్ప మరొకటి కాదు. మరొక సందర్భంలో ఒకడు మానస సరోవరం వెళ్ళొచ్చాను, చూసి వచ్చాను, ఎంతో శ్రమకి వ్యయానికి ఓర్చుకుని వచ్చాను అని అన్నప్పుడు, బాగానే ఉంది, ఇంత దూరం వెళ్ళొచ్చావు, మరి సత్యాన్ని దర్శించావా అని సూటిగా అడిగారు. అడిగినప్పుడు అదేమిటన్నాడు. ఇక మారు మాట్లాడలేదు. ఉన్నది నీలోనే అన్న విషయం చెప్పటానికి ఎన్ని రకాలుగా మహర్షి సూచించటం జరిగింది. ఇక్కడ మనస్సు గనక అంతర్ముఖమై బాహ్య చింతన విడనాడినప్పుడు మరి అక్కడ నీ సహజత్వమే కదా ఉండేది. దాన్ని వదిలిపెట్టి మాయలోకి పరిగెత్తి దేహాత్మ బుద్ధితో నేను అది చూడాలని, ఇది చూడాలని, అక్కడికి పోతే ముక్తి అని, ఇంకో చోటికి పోతే మోక్షమని, పుణ్యమని కర్మానుసారంగా తిరుగుతున్నావు. తిరుగు, ఇబ్బంది లేదు. నీవు తెచ్చుకున్నదే నీవు అనుభవిస్తున్నావు, నీవు విచారించటం లేదు. అసలు మనస్సుందేమో చూడు. మనస్సు అంటే ఏమనుకుంటున్నావు? ఆలోచన సమూహమే కదా. ఆలోచన లేని మనస్సు అది తన మూలంలో స్ఫురణమయంగా ప్రకాశిస్తూనే ఉన్నది. ఇప్పుడు కూడా నీవు నీవుగా నిలిచి ఉండక ఎందుకు అటు ఇటు తిరుగుతావు? దానివల్ల నీకు ఒరిగేదేమిటి? ఎప్పుడూ ఉన్నదాన్ని నీవుగా నిలిచి ఉండక కొత్తగా ఏదో వస్తుందని ఎందుకు భావిస్తావు? ఒకవేళ కొత్తగా వచ్చిందే అనుకుందాం, మరి నువ్వు నిద్రపోతున్నప్పుడు నీ కైలాసం ఏమైంది? కాశ్మీరు ఏమైంది? నీవు తీసిన చిత్రాలు ఏమైనాయి? ఆ ప్రదేశాలు ఏమైనాయి? అవన్నీ మరి ఉన్నాయా? లేవు కదా.
నిజంగా అవి కనుక ఉంటే నీవు నిద్రించేటప్పుడు కూడా అవి ఉండాలి కదా. కనుక దీని అర్థం ఏమిటి? ఇవి పూర్తిగా నీ మానసికమైన ధోరణులే తప్ప మరొకటి కాదు. ఆలోచన ఎందుకు వచ్చిందో తెలుసా? నీ కర్మలో, నీ ప్రారంధంలో నీవు చూడవలసి ఉంది కాబట్టి ఆ విధంగా బయట ఏదో ఉందని పరిగెడుతున్నావు. ఉంటే ఉంది, తిరిగితే తిరిగావు. అసలు చూడవలసింది అంతర్దృష్టి. ఇవన్నీ మానసికమైన ధోరణులు అని నీవు గ్రహించటానికి పక్వత రావాలి. నీతో కలిపి నీవు చూస్తున్నదంతా సత్యము. అక్కడ అది ఉన్నది, ఇక్కడ ఇది ఉన్నది అని అవి నీకు చెప్పకపోయినా నీవు గ్రహించి చూచి అవి అన్యంగా ఉన్నాయని, పరమ పవిత్రమని, దర్శనీయోగ్యమని నీవు అనుకుంటున్నావు. ఇందాక చెప్పినట్లు ఈ మాయలో నీవు ఎన్ని దర్శించినా నిద్రపోతే అదృశ్యమైపోతున్నాయిగా. నిద్రలో కూడా ఉండి తీరాలి. మరి ఏది ఉన్నది? నీ సహజత్వం. అది నీకు అక్కడ తెలియటం లేదు. కారణం, తిరుగుతున్నటువంటి అహంకారము వృత్తిరాహిత్యమై ఆనందమయ కోశంతో విశ్రాంతి తీసుకుంటుంది అక్కడ. నిద్రలో ఏమీ తెలియదని అనవద్దు. నిద్రలో ఉంది నీ సహజత్వం. ఆ స్థితిని ఈ జాగ్రత్తావస్థలో నీవు తీసుకురా. తీసుకురా అంటే అక్కడ ఇక్కడ నీ సహజత్వమే ఉన్నది. ఏది కొత్తగా రాదు కదా. నీవు దేహం అనుకుంటున్నావు, దేహధర్మాలు నీ ధర్మాలు అనుకుంటున్నావు. ఈ దేహానికి, ఈ స్థూల దేహానికి అదిగో కాశ్మీరు కనపడుతుంది, కన్యాకుమారి కనపడుతుంది, తిరువన్నామలై కనపడుతుంది, తిరుపతి కనపడుతుంది.
పశ్చిమాలు, ఉత్తరాలు కూడా కనపడతాయి, అన్ని దిక్కులు కనపడతాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి అనుకుంటున్నావు? నీ మనస్సులో అని నువ్వు గ్రహించు. మనస్సులో సంకల్పము తల ఎత్తకపోతే ఆ ప్రదేశాలు ఉన్నట్టు నీకు చెప్పినయ్యా లేదు కదా. ఈ అహంకారం మూలం వెతుకు, అది ఉన్నదేమో చూడు. ఆ పని చెయ్యకుండా నీవు దర్శించినటువంటి ప్రదేశాల యొక్క ఛాయాచిత్రాలు తీసి ఉపయోగం ఏమిటి? మనస్సుకు పని కల్పించడం తప్ప. కనుక నాయన, ఇవన్నీ నీ మనోకల్పితాలు. దేహం ఆలోచన, జగత్ ఆలోచన, ప్రదేశాల ఆలోచన, పాప పుణ్యములు ఆలోచన, మరి పుట్టుక ఆలోచన, మరణం ఆలోచన, వాటికి నీవు దూరంగా ఉండు. అంతర్ముఖంగా, చింతావిహీనంగా నీకే తెలుస్తుంది. ఎప్పుడైతే ఆలోచన లేని మనస్సు నిలిచి ఉంటుందో, నీకు వద్దన్నా నీ స్వరూపం ఆత్మగా అది ప్రకాశిస్తూనే ఉంది. నీ అహంకారము తల ఎత్తక ముందు అదే ఉంది. అహంకారం సమస్య పోయినా అదే ఉంది. నీవు అవస్థాత్రయములలో కొట్టుమిట్టాడుతున్నావు. జాగ్రత్తావస్థ అంటావు, స్వప్నం అంటావు, నిద్ర అంటావు. ఇవన్నీ కూడా అదిగో నీ ఆత్మ అనే తెర మీద జాలువారిపోయే దృశ్యాలు సుమా. ఆ దృశ్యాలను చూచేవాడు ఒకడు ఉండాలిగా. వాడే మాయావి, వాడే అహంకారము. అది ఉందేమో చూడు. ఆ అహంకారమే సత్యమైతే నీవు చూసేది సత్యము. ఎంతసేపటికి దేహాత్మ బుద్ధితో జగత్తు సత్యమని, సంసారము సత్యమని, కైలాసము సత్యమని, మోక్షము సత్యమని, బంధము సత్యమని మరి తిరుగాడుతున్నావుగా. ఇవన్నీ అనుకునేదెవరు? నేనంటావు. ఆ నేనుందేమో చూడు. అది కనుక నిజంగా ఉంటే నీవు చెప్పినవన్నీ సత్యము. అదే లేకపోతే ఇది సత్యం ఎట్లా అవుతుంది?
ఉన్నది ఈ రెంటికి ఆధారమై ఒకటి ఉన్నది, దాన్ని గ్రహించు. దీన్ని వదిలిపెడితే నీవక్కడే ఉంటావు. ఇది వదిలిపెట్టక పరిగెడుతున్నావు పట్టుకుని. ఒక్కసారి వదిలి చూడు. అంతర్ముఖమైన మనస్సు తన ఇప్పుడు ఉన్న ఉనికిని కోల్పోయి తనకు తానుగా అనుగ్రహము చేత ఎరుకగా మిగిలి ఉంటుంది. తీరా చూస్తే ఆ ఎరుక నుంచి ఏదీ రాలేదు. మరి దీని అర్థమేమిటి? ఉన్నది ఎరుక, లేనిది సృష్టి. ఉన్నది అహంస్ఫురణ, లేనిది జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు. ఉన్నది జ్ఞానము, లేనిది అవస్థాత్రయములు అని నీకే తెలుస్తుంది. మంచిది. మౌనమే నీ సహజత్వము, నీ ధర్మము, నీ భాష, నీ ఉనికి.